రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం చటాన్పల్లి సమీపంలో ఉన్న చెరువులో చేపలు చనిపోయాయంటూ మత్స్యకారులు పరిశ్రమ ముందు ఆందోళన దిగారు. చెరువు సమీపంలో ఉన్న ప్రయాగ్ న్యూట్రీ చాక్లెట్ పరిశ్రమ నుంచి వచ్చిన వ్యర్థాల వల్లే లక్షల విలువైన చేపలు చనిపోయాయని ఆరోపించారు. వర్షం పడ్డప్పుడల్లా పరిశ్రమ నుంచి వ్యర్థ జలాలను చెరువులకు వదులుతుంటారని, వాటి వల్లే చేపలు చనిపోయాయన్నారు. యాజమాన్యం మత్స్యకారులకు తగిన నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఎంత బెనిఫిట్ వస్తుందో అంత చేయండి.
కాదు
మరి ఒక్కో సంవత్సరం కట్టి అట్లా మా మళ్ళీ మళ్ళీ మనం మిగతా రాము మేము.
కాదు కాదు.
రెండు కండిషన్. మరి ఏదో ఒకటి చేయండి. నీళ్ళు వస్తుంటాయి, వీళ్ళు ఇప్పుడు చేయలేదు అనుకో, మళ్ళీ సారీ
ఏడన్నా
అంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చేటి వాటర్ అని కాదు, ఈ వర్షం
చచ్చిపోయి అనుకో, మళ్ళీ రాము మేము.
ఇక్కడ ఉన్నాడా?
పడిన నీళ్ళతోటి వాటితోటి కలిసి.
హలో.